దైవ సేవకులకు వందనాలు. నేను ఎంతో వేదనలో బాధల్లో నా బిడ్డకి సాతాను శోధనలో పడిపోయి సాతాను ఎంతో సిక్కులు పెట్టి చనిపోయిద్ది, బిడ్డ తిరిగి రాదని ఎంతమందో అన్నారు. ఏయేయో చూశారు, హాస్పిటల్కి వెళ్ళాము, డాక్టర్లు కూడా నమ్మకం చెప్పలేదు. చెప్పినప్పుడు కూడా కోమాలోనే ఉంది పాప, వారం దాకా మాకు ఇవ్వలేదు. పిల్ల 20 రోజులు పెట్టుకొని తీసుకొని వచ్చిన తర్వాత ఒక సహోదరి, అమ్మాయి రామ్మాయి, అందరూ వస్తున్నారు, అందరూ స్వస్థత పొందుతున్నారు అమ్మాయి, పాల్ పృథ్వీ గారి కాడికి ఒక్కసారి రామ్మాయి, నువ్వు తీసుకొని రామ్మాయి, నీకు స్వస్థత వచ్చిందని. సరే టేజీ మీదకి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత పాపను తీసుకొని వచ్చి, డాడీ ఒక్కసారి నా పాపకు పిడుసులు డాడీ అని ప్రార్థన చేశాడు. ఏ 17వ తారీఖు నుంచి ఈ తారీఖు దాకా పిల్లకి ఏ పిడుసులు ఏ బాధ లేదు. ఆపరేషన్ చేయాలని చెప్పాడు.
Praise the Lord.
నీ బిడ్డకి ఏమి కాదు, తగ్గిపోతుంది, ఆపరేషన్ లేకుండానే నీకు నీ యేసయ్య కాపాడుతాడని అన్నాడు. అన్న తర్వాత నేను ఎమ్మటి పిల్లని మళ్ళీ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. తీసుకొని వెళ్ళినప్పుడు ఏందమ్మా అంటే ఏ ఆపరేషన్ లేదని చెప్పారు.
Praise the Lord.
డాడీకి మమ్మీకి ఎంతో కృతజ్ఞత స్తుతులు.
చూడండి, తల్లి ఎంతో వేదనతో ఎంతో భారంతో వారు సాక్ష్యం తెలియజేశారు. వారి పాప చనిపోయే స్టేజ్లో కోమాలోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో, డాక్టర్లు కూడా నమ్మకం చెప్పలేని పరిస్థితుల్లో, మరి ఎక్కడికి వెళ్ళినా పరిష్కారం కాని పరిస్థితుల్లో ఫిట్స్ వచ్చి భయంకరమైన దురాత్మ చీకటి ప్రభావం చేత మరి పాప అల్లాడిపోతున్న పరిస్థితుల్లో ఎవరో తనకి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన గురించి తెలియచేస్తే అక్కడికి వెళితే మరి దేవుడు అనేక మందిని ముట్టి స్వస్థపరుచున్నారు, దైవజనంలోంచి దేవుడు కదిలి కార్యాలు జరిగిస్తున్నారని చెప్పిన మాట విని ఆ వార్తని పాపను తీసుకొచ్చే స్టేజ్లో పాప లేరు, కానీ తల్లే విశ్వాసంతో మరి ఇక్కడికి వచ్చి ప్రార్థన తైలం తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఆ వెళ్ళిన దగ్గర నుంచి కూడా పాపకి అప్లై చేయడం జరిగిందంట. మరి ఎంత అద్భుతం అంటే మరి డాక్టరే నమ్మకం చెప్పలేదు పాపకి, దేవుడు అద్భుతమైన స్వస్థత విడుదల ఆ బిడ్డకి ప్రేయర్ ఆయిల్ ద్వారా ఇచ్చారు. ఈరోజు అంటే డాక్టర్ చనిపోతుందని చెప్పిన బిడ్డను దేవుడు బ్రతికించి మరి ఈ రోజున మన మధ్య సజీవురాలుగా బిడ్డను ఉంచిన దేవాది దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.